ఏం పేరమ్మా నీ పేరు?
వాసవి.
వాసవి. సో ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం ఎన్నికలు వచ్చేసినాయి. ప్రధానమంత్రి ఎవరు? మోదీ కావాలా, రాహుల్ గాంధీ కావాలా? ఈ ఇద్దరిట్లో ఎవరు బాగుంటారు?
మోదీ కావాలి మేడం.
ఓకే, అంటే మోదీ ఎందుకు అనుకుంటున్నావు?
ఆయన ప్రజాసేవ బాగా చేస్తున్నాడు,
ప్రజలకు మంచి సేవ చేస్తున్నాను.
మంచి సేవలు చేస్తున్నాడు, అన్ని మంచి పనులే చేస్తున్నాడు.
ఓకే, సరే, దేశం మొత్తానికి మోదీ ఓకే. మరి మన మల్కాజ్గిరి నియోజకవర్గానికి వచ్చేసరికి మరి ముగ్గురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఓన్లీ ఒక బీజేపీ నుండే ఈటల రాజేందర్, మల్కా కొమరయ్య, విజయ్ సురానా ముగ్గురు మాకంటే మాకు టికెట్ కావాలని అంటున్నారు. ఈ ముగ్గురిట్లో ఎవరికి ఇస్తే బాగుండని అనుకుంటున్నారు?
విజయ్ సూర్య.
విజయ్ సురానా. సో విజయ్ సురానాకి ఎందుకు ఇవ్వాలమ్మా? ఏం చేస్తున్నాడు అసలు ఆయన?
ఆయన గెలవక ముందే ప్రజాసేవ చేస్తున్నాడు మేడం. ముందు కూడా మంచి పనులు చేస్తాడని మాకు నమ్మకం ఉంది మేడం.
ఓకే, సో విజయ్ సురానా మన లోకల్, ఇక్కడ మనిషి, తెలంగాణ మనిషి కాదు, అవునా? గుజరాతీ.
అవును,
సో ఆయనని ఇక్కడ మరి మీకు హెల్ప్ చేస్తాడంటారా?
చేస్తారు మేడం, చేస్తాడన్న నమ్మకం మాకు ఉంది.
చేస్తాడు. అంటే మల్కాజ్గిరి నుండి విజయ్ సురానాకి టికెట్ ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు.
అవును మేడం,
ఇస్తే ఆయనకే ఇస్తారు.
చేస్తాం.
ఓకే, సో మోదీ పైన అభిమానంతో వేస్తారా, విజయ్ సురానా పైన అభిమానంతో వేస్తారా?
ఇద్దరి మీద అభిమానం ఉంది మేడం.
ఇద్దరి మీద అభిమానం ఉంది.
అవును.